హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను ఎగ్ పులావ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. సింపుల్ టేస్టీ రెసిపీ ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎక్కువైతే మసాలా కానీ ఏమి ఉండవు. చాలా ఈజీ ఈజీ ప్రాసెస్. నేను ఆల్రెడీ ఎగ్స్ అన్నీ బాయిల్ చేసుకొని, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ నేను రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చాలా ఈజీ. జస్ట్ ఒక 5 మినిట్స్లో అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. Easy easy recipe. ఇందులో ఆయిల్ వేసుకొని, మనకు ఆల్రెడీ తెలిసిందే కదా, సో ఎగ్స్ అనేది కొంచెం మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇందులో మసాలా ఎక్కువ వాడట్లేదు, ఎందుకంటే పిల్లలు కూడా తినే దీనికి సో యూజ్ అవుతుందని నేను ఎక్కువ మసాలా అనేది వేయలేదు. అండ్ ఇక్కడ మనకి ఎగ్స్ అనేది మంచిగా ఫ్రై అయినాక తీసేసి మనకి ఆనియన్స్ అండ్ టమోటా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. Please please my channel subscribe చేయండి, ఫాలో చేయండి. జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చారనుకో, సో అది 10 మందికి షేర్ అవుతుంది. అంటే లైక్ ఇచ్చి మీకు ఆల్రెడీ తెలిసిందే కదా యూట్యూబ్ గురించి. సో ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడు మనకి కొంచెం లైట్గా మసాలా వేసుకుంటున్నాను. ఎక్కువ ఏమి ఉండదు. సాజీరా, దాల్చిన చెక్క, లవంగం ఎక్కువ వేయట్లేదు. అది కొంచెం ఫ్రై అయిపోయినాక మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను డైలీ ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాను, బట్ అవ్వట్లేదు పిల్లలతోని. సో 2 డేస్ కన్నా ఒక రెసిపీ పెడదాం అనేసి నేను డిసైడ్ అయినాను. జస్ట్ న్యాచురల్గా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నేను న్యాచురల్గా అంటే ఎలా ఉన్నది అలానే మనం చాలా ఆల్రెడీ చూస్తుంటారు కదా, సో అలా ఏం లేదు. నేను ఎలా మాట్లాడతానో, నేను ఎలా ఉంటానో, సో అదే నేను చేద్దామని డిసైడ్ అవుతున్నాను. సో అది మీ బ్లెస్సింగ్ ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినాక టమాటా వేసుకోవాలి. అట్లనే టమాటా కూడా మంచిగా మగ్గినాక మనకి ధనియాల పౌడర్ ఉంటుంది కదా, సో అది కూడా వేసుకొని కొంచెం దగ్గరకు అయినాక అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ఉప్పు, కారం లైట్గా కొంచెం బాగా ఫ్రై అవుతున్నది. సో ఫ్రై అయినాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. జస్ట్ మసాలా లేకపోయినా చాలా ఈజీ రెసిపీ ఇది. జస్ట్ ఒక 5 మినిట్స్లో చేసేయచ్చు ఇది. వెంటనే ఎవరైనా ఇంటికి ఫ్రెండ్స్ అయినా లేదు ఏదైనా స్పైసీగా తినాలనిపించినా సో ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంకేంటంటే ఎగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ హెల్త్కి. సో డేకి 1 ఎగ్ తిన్నా చాలా మంచిది, ఆల్రెడీ మీకు తెలిసిందే. సో ఇది మెత్తగా అయిపోయింది కదా, కారం వేసుకుందాం. మనకి తగినంత కారం వేసుకుందాం. నాది చిన్న ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక గోల్ ఉంది, సో ఆ గోల్ రీచ్ అవ్వాలి. ఎవరికైనా ఒక గోల్ అనేది ఉంటుంది కదా, సో నాకు ఒక గోల్ ఉంది. యూట్యూబ్ అంటే నాకు చాలా ఇష్టం, బట్ అది నాకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేరు. బట్ నాకు వచ్చిన రీతిలో నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అది ఎట్లా ఏందని నాకు తెలీదు. ఎడిటింగ్ అయినా సమ్ దాని వాయిస్ ఓవర్ అయినా ఏం నాకు తెలీదు. బట్ నేను న్యాచురల్గా చేసుకుంటున్నాను. సో న్యాచురల్గా నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. అందుకే ఒకటే చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. న్యాచురల్గా ఉంటున్నాయి నా వీడియోస్ అయితే. నేను మొన్న మొన్నటి నుంచే పెడుతున్నాను cooking videos. So already water వేసుకున్నాం కదా మనం, రైస్ కూడా వేసుకొని మనకి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. సో ఒక మేబీ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. జస్ట్ ఒక అయిపోయింది, జస్ట్ ఒక 2 మినిట్స్ 3 విజిల్స్ వచ్చినాక తీసేసి చూసుకోవచ్చు మనం. చాలా హెల్తీగా మంచిది, మనకి ఆల్రెడీ తెలుసు కదా. సో ప్లీజ్ చూడండి, చాలా బాగుంది. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కొన్ని కొన్ని యూట్యూబ్ గురించి నాకు తెలియదు, బట్ ఎవరికైనా నా వీడియో చూస్తున్నట్లయితే కొంచెం నాకు హెల్ప్ చేయాలని నేను అడుగుతున్నాను. ఎలా ఏంది అని. చూసారా ఎంత మంచిగా అయిపోయింది. తిన్నాను, స్పైసీ ఉంది, చాలా చాలా స్పైసీ. అంటే నేను కారం ఎక్కువ వేసుకున్నాను కాబట్టి సో స్పైసీ.